ఇప్పటికే తమిళనాడు రాష్ట్రంలో భారీగా వర్షాలు కురుస్తున్న వేళ బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం మరింత బలపడటంతో భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నట్లు భారత వాతావరణ శాఖ తెలిపింది. నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం రానున్న 12 గంటల్లో ఫెంగల్ తుఫాన్గా మారే అవకాశాలున్నాయని పేర్కొంది. దీని ప్రభావంతో తమిళనాడు, పుదుచ్చేరిలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశాలున్నాయని వెల్లడించింది. ఈ తుఫాన్కు ఫెంగల్ అని సౌదీ అరేబియా సూచించిన పేరును పెట్టారు. ఈ ఫెంగల్ తుఫాన్ నేపథ్యంలో నాగపట్నం, మయిలాదురై, తిరువరూర్ జిల్లాల్లో రెడ్ అలర్ట్ జారీ చేశారు. నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన ఈ అల్పపీడనం తూర్పు నుంచి నైరుతి వైపు గంటకు 13 కిలోమీటర్ల వేగంతో కదులుతున్నట్లు వాతావరణ శాఖ అధికారులు పేర్కొన్నారు. ఈ అల్పపీడనం రానున్న 2 రోజుల్లో శ్రీలంక తీరాన్ని దాటి తమిళనాడు తీరం వైపు ఉత్తర వాయవ్య దిశగా కదులుతూ ఉంటుందని ఐఎండీ హెచ్చరించింది. ఈ నేపథ్యంలోనే స్పందించిన తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ ఎలాంటి పరిస్థితులైనా ఎదుర్కొనేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందని తేల్చి చెప్పారు. అయితే బయటకు వెళ్లేటప్పుడు జాగ్రత్తగా ఉండాలని ప్రజలను సీఎం స్టాలిన్ సూచించారు. దీని ప్రభావంతో భారీ వర్షాలకు తోడు ఈదురుగాలులు కూడా వీస్తాయని ఐఎండీ అధికారులు వెల్లడించారు. ఫెంగల్ తుఫాన్ నేపథ్యంలో తమిళనాడులో వివిధ స్కూళ్లలో, కాలేజీల్లో మూసివేశారు. ఇక ఎన్డీఆర్ఎఫ్ బృందాలను రంగంలోకి దించి సహాయక చర్యలు చేపట్టారు. బుధవారం నుంచి గురువారం వరకు తమిళనాడు, పుదుచ్చేరిలో పలు ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హెచ్చరికలు జారీ చేశారు. తుఫాను నేపథ్యంలో ఎన్డీఆర్ఎఫ్లోని 4వ బెటాలియన్కు చెందిన 7 బృందాలు తీర ప్రాంతంలోని మోహరించాయి. కరకల్, తంజావూరు, కడలూరు, నాగపట్నం, తిరువరూరు, మయిలాడుతురై జిల్లాల్లో బలగాలు సిద్ధంగా ఉన్నాయని ఎన్డీఆర్ఎఫ్ తెలిపింది. ఇక ఈ అల్పపీడనం కారణంగా మంగళవారం ఉదయం నుంచి చెన్నైతో పాటు దాని పరిసర జిల్లాల్లో భారీ వర్షాలు పడుతున్నాయి. ఈ నేపథ్యంలోనే బుధవారం నుంచి శుక్రవారం వరకు చెన్నైలో ఎల్లో అలర్ట్ జారీ చేయగా, బుధవారం నుంచి శనివారం వరకు కాంచీపురం, తిరువళ్ళూరు, చెంగల్పట్టులో పలు జిల్లాల్లో ఆరెంజ్, ఎల్లో అలర్ట్ జారీ చేశారు. భారీ వర్షాల నేపథ్యంలో చెన్నై, నాగపట్నం, మయిలాదుతురై, తిరువరూరులు సహా తమిళనాడులోని 9 జిల్లాల్లో పాఠశాలలు, కళాశాలలు మూసివేస్తున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది.